మీరే కదా కోర్టుకు చెప్పారు మార్చ్ ఇరవై ఏడు ఇరవై ఎనిమిది నాడు ఒక పిల్ పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ ఒక ఎన్జిఓ వాటా ఫౌండేషన్ అని వారు ఫైల్ చేస్తే మీరే చెప్పారు కోర్టుకి పది రోజుల సమయం ఇవ్వండి మా జవాబు చెప్తాము కోర్టులో మా మా కౌంటర్ ఫైల్ చేస్తాము అన్నారు మరి ఆ పది రోజులు ఏం పడిపోయిందని వాళ్ళ బుల్డోజర్లు పంపి అర్ధరాత్రి అపరాత్రి అని లేకుండా ఉన్న చెట్లన్నీ కూలగొట్టి అక్కడున్న పశువులను చంపేసి అక్కడున్న పక్షులను గూళ్ళు చెదిరేటట్టు చేసి ఈ పది రోజులు దొంగల్లాగా ఎందుకు వ్యవహారం చేస్తున్నారు ప్రభుత్వ భూమి అన్నమాట నిజమే అయితే ఎందుకు ఈ దొంగ వ్యవహారం ఎందుకు పగటిపూట పోవట్లేదు ఎందుకు అర్ధరాత్రి దాడి చేస్తున్నారు కోర్టు సెలవులు చూసుకొని శనివారం ఆదివారం ఉగాది రంజాన్ ఇవి చూసుకొని వందల వందల వాహనాలు అక్కడ పంపి బుల్డోజ్ చేస్తారా ఇదేనా ఒక ప్రజాస్వామ్యంలో ఒక నీతివంతమైన పరిపాలన అందించే వాళ్ళు ప్రజాపాలన అని చెప్పుకునే వాళ్ళు చేయాల్సింది దొంగదారిన పోవడమే కాకుండా పనికిమాలిన మాటలు మాట్లాడతారా గుంట నక్కలు అని మాట్లాడతారు ఎవరు గుంట నక్కలు వాళ్ళ పిల్లలు చెప్తున్నారు అవును మేము నక్కలమే కన్నీలాగా పందికొక్కుం కాదని చెప్తున్నారు ముఖ్యమంత్రి గారికి అన్ని మాటలు పడాల్సిన అవసరం ఉందా పిల్లలతో పిలిచి మాట్లాడవచ్చు కదా అరే ఎంత